రారాజైన దేవుడు నీ ఇంట్లో నివాసం చేస్తే నీ స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నేను త్రిత్వమై ఉన్న నేను మీ మధ్యలోనికి వచ్చి నివాసం చేస్తాను. అంటే దేవునితో నీకు సన్నిహితమైన సహవాసం ఏర్పడుతుంది. దేవుని యథార్థంగా నువ్వు ప్రేమించడం మొదలు పెడితే దేవునికి నువ్వు చాలా సమీపంగా మారుతావు. దేవునికి సమీపంగా మారడం ద్వారా ఎన్నో దీవెనలు ఉన్నాయి. వారి జీవితం ఎలా ఉంటుందంటే తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం చూడండి. తొంభై ఒకటవ కీర్తన, దేవుని ప్రేమించు వారు కలిగే ఆశీర్వాదాలు. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. రోజు కొన్ని వందల ప్రమాదాల గుండా మనం వెళ్తూ ఉంటామండి. దేవుడు మనల్ని తప్పించాలంటే ఒక కండిషన్ ఉంది. ఏంటట? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని. సాతాను ఇరవై నాలుగు గంటలు మన మీద అగ్ని బాణాలు చల్లడానికి ప్రయత్నం చేస్తుంటాడు, విసరడానికి ప్రయత్నం చేస్తుంటాడు. ఇరవై నాలుగు గంటలు ఎక్కడ నిన్ను నాశనం చేయాలని అపవాది ప్రయత్నం చేస్తుంటాడు. సాతాను యొక్క తంత్రముల నుండి, అపాయముల నుండి, కీడుల నుండి మనం తప్పించబడాలంటే ఒక కండిషన్ ఉంది. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని. సో దేవుడు ఎవరిని తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు? ఆయన ప్రేమించు వారిని. అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను. లోకంలో మనకేం కావాలి చెప్పండి? ఘనత కావాలి. ప్రతి మనిషి వారి లోపల ఒకటి ఉంటుంది, నలుగురు ముందు నాకు ఘనత రావాలి. అవమానాన్ని ఎవరు కోరుకోరు, ఘనతనే కోరుకుంటారు. నలుగురు మెచ్చుకోవాలని కోరుకుంటారు, నలుగురు కంటే నేను గొప్ప అనిపించుకోవడానికి ఇష్టపడతారు. అయితే మనని మనమే ఘనపరుచుకుంటే అది ఘనత కాదు, కానీ దేవుని చేత ఘనపరచబడాలి. దేవుని చేత ఘనపరచడానికి ఎలా సాధ్యమవుతుందంటే దేవుని ప్రేమించువాడు దేవుని చేత ఘనత నొందుతాడు, అతడు ఘనపరచబడతాడు. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉచ్చ ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. ఇవన్నీ వాగ్దానాలు ఎవరికో తెలుసా?
ఆయన ప్రేమించు.
దేవుని ప్రేమించేవారు. దేవుని ప్రేమించకుండా దేవుడు నా ప్రార్థన వినట్లేదు, దేవుని ప్రేమించకుండా దేవుడు నాకేం ప్రొటెక్షన్ ఇవ్వట్లేదు, దేవుని ప్రేమించకుండా దేవుడు నన్ను ఘనపరచట్లేదు. సో దేవుని దీవెనలు ఏవి పొందుకోకపోవడానికి ఒక బలమైన కారణం ఏంటంటే దేవుని యథార్థంగా ప్రేమించకపోవడం. సో ఒకసారి ఆలోచన చేయండి, దేవునికి నీకు మధ్య ఏ ఏ విధమైన ప్రేమ, ఆ ప్రేమ ఏ మోతాదులో ఉంది, ఎవరికి వారు ఒకసారి ప్రశ్నించుకోవాలని కోరుచున్నాను. దేవుని ప్రేమించే వారిని గురించి ఇంకొక మాట రాయబడింది. న్యాయాధిపతుల గ్రంథము ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
అబ్బాయి
న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనం,
చిన్నాడు, నాకంటే చిన్నాడు.
దాంట్లో రెండవ లైన్లో రాయబడింది. న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలన ఉందురని పాడిరి. యేసయ్యను ప్రేమించే వారు ఎలా ఉంటారని చెప్పండి? అస్తమించే సూర్యుడు, ఉదయించే సూర్యుడు ఎవరిలాగా ఉండాలని కోరుకుంటున్నారు?
అస్తమించే సూర్యులా ఉంటారా, ఉదయించే సూర్యులా ఉంటారా? ఉదయించే సూర్యుడికున్న ప్రత్యేకత ఏంటంటే అప్పటి వరకున్న చీకటిని తొలగించుట అని అర్థం. నీ జీవితము లోకంలో అనేక మంది జీవితాల్లో చీకటిని తొలగించడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడో తెలుసా? నువ్వు దేవుని ప్రేమించినప్పుడు. దేవుని నువ్వు నిజంగా ప్రేమిస్తే నీ జీవితంలో ప్రథమ స్థానం ఆయనకి ఇస్తావు. లోకంలో అందరికంటే ఎక్కువగా ఆయనను ప్రేమిస్తావు, ఆయన ఆజ్ఞలకు లోబడతావు, ఆయనని ఆయనకు ప్రథమ సమయం కూడా ఇస్తావు. ఇరవై నాలుగు గంటలలో శ్రేష్ఠ భాగాన్ని ఆయనకే ఇస్తావు. ఆయనతో సన్నిహితమైన సహవాసం ఏర్పడుతుంది. ఉదయించే సూర్యుల బలముగా ఉదయించు సూర్యుని వలె నీ జీవితం ఉంటుంది. అంటే నువ్వు లోకంలో అడుగుపెట్టిన ప్రతి క్షణము నీ ద్వారా అనేక మంది వెలుగు పొందుతారు, నీ ద్వారా అనేక మంది దీవించబడతారు, అనేక మంది జీవితాల్లో ఉన్న చీకటిని తొలగించే స్థితిలో దేవుడు నిన్ను నన్ను పెడతాడండి. దేవుని ప్రేమించడం మనం నేర్చుకుందాం. దేవుని ప్రేమించే వాడికి ఉండే మరొక లక్షణం ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు దేవుని ప్రేమించడం నేర్చుకుంటావో ఆటోమేటిక్గా నీ ఎదుటి వారిని కూడా ప్రేమించగలుగుతావు. ఎదుటి వారిలో ఉన్న బలహీనతలున్నా కూడా వారిని ప్రేమించగలుగుతావు. దేవుని ప్రేమించేవాడు, దేవుని ప్రేమను రుచి చూసిన వాడు మనుషులని చాలా సులభంగా ప్రేమించగలుగుతాడు. కష్టమేం కాదట వాళ్ళకి. ఇప్పుడు మదర్ తెరీసా లాంటి గొ-, గొప్ప గొప్ప వ్యక్తులను మనం చూసాం. కుష్టి వ్యాధిగ్రస్తులను, దిక్కులేని పిల్లలను దగ్గర తీసుకొని వారికి ప్రేమ చూపించిందంటే ఆ ప్రేమ ఎక్కడ, ఎక్కడ నేర్చుకుందామే? యేసు యొక్క ప్రేమని బాగా అర్థం చేసుకుంది కనుక ఆమె ఇతరులకు, దిక్కులేని వారికి ప్రేమ చూపించగలిగింది. బైబిల్ రాయబడింది.
రారాజైన దేవుడు నీ ఇంట్లో నివాసం చేస్తే నీ స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి.
నిజంగా మనం దేవుని ప్రేమిస్తున్నాము అంటే బై డిఫాల్ట్ మన లోపల ఉండే ఒక లక్షణం. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూడండి.
దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, మీరు నన్ను ప్రేమిస్తే నేను త్రిత్వమై ఉన్న నేను మీ మధ్యలోకి వచ్చి నివాసం చేస్తాను.
మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి వచనాలు.
అంటే దేవునితో సన్నిహితమైన సహవాసం ఏర్పడుతుంది.
దేవుని యథార్థంగా నువ్వు ప్రేమించడం మొదలు పెడితే
దేవునికి నువ్వు చాలా సమీపంగా మారుతావు.
ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును.
దేవునికి సమీపంగా మారడం ద్వారా ఎన్నో దీవెనలు ఉన్నాయి. వారి జీవితం ఎలా ఉంటుందంటే తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగో వచనం చూడండి.
తాను చూచిన తన సహోదరుని ప్రేమింపని వాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు.
తొంభై ఒకటవ కీర్తన, దేవుని ప్రేమించే వారికి కలిగే ఆశీర్వాదాలు. తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగవ వచనం,
దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞ మనం ఆయన వలన పొంది ఉన్నాము.
అతడు నన్ను ప్రేమించుచున్నాడు కనుక నేను అతన్ని తప్పించదను.
సో దేవుని ఎవరైతే ప్రేమిస్తున్నారో ఒక సూచన ఏంటంటే వారు ఖచ్చితంగా ఎదుటి వారిని ప్రేమిస్తారు.
రోజు ఒక కొన్ని వందల ప్రమాదాల గుండా వెళ్తూ ఉంటారు.
దేవుడు మనల్ని తప్పించాలంటే ఒక కండిషన్ ఉంది.
ఈరోజు మనం అందరము కూడా దేవుని ప్రేమలో వర్ధిల్లితే సమాజం బాగుపడుతుంది, కుటుంబాలు బాగుపడతాయి.
ఏంటంట? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని.
మనం ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రేమ వాతావరణం కనబడుతుంది.
సాతాను ఇరవై నాలుగు గంటలు మన మీద అగ్ని బాణాలు చల్లడానికి ప్రయత్నం చేస్తుంటాడు, విసరడానికి ప్రయత్నం చేస్తుంటాడు.
ఈరోజు దేవుడు ప్రేమ అయి ఉన్నాడు అంటున్నాం, ఇరవై నాలుగు గంటలు ఎక్కడ నిన్ను నాశనం చేయాలని అపవాది ప్రయత్నం చేస్తుంటాడు.
కానీ ప్రేమను చూపించలేని స్థితిలో ఉంటాం. యథార్థంగా ఇక్కడ ఉన్న వాళ్ళు నేను అడుగుతున్నాను, సాతాను యొక్క తంత్రముల నుండి, అపాయముల నుండి, కీడుల నుండి మనం తప్పించబడాలంటే ఒక కండిషన్ ఉంది.
మిమ్మల్ని గురించి ఎప్పుడైనా ఎవరైనా సాక్ష్యం ఇచ్చారా? మీరు చాలా ప్రేమ గలవాళ్ళు అని. ఎంతమంది మిమ్మల్ని?
అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని. సో దేవుడు ఎవరిని తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు? ఆయన ప్రేమించు వారిని. అతడు నా